హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం గోధుమ పిండితో కాజాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. పిల్లలకి ఈ స్నాక్ అంటే చాలా ఇష్టం. స్కూల్ కూడా స్నాక్స్లా పట్టుకెళ్తారు. గోధుమ పిండితో వాము, పచ్చిమిర్చితో పాటు నువ్వులు కూడా యాడ్ చేసి ఇంకొంచెం టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ స్నాక్కి ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ వాము, ఒక 20 దాకా పచ్చిమిర్చి. ముందుగా పచ్చిమిర్చిని బాగా కడిగి మిక్సీలో వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈజీగా పేస్ట్లా అయిపోతుంది. పచ్చిమిర్చి ఇంత మెత్తగా గ్రైండ్ అయితే సరిపోతుంది. గోధుమ పిండిలో నువ్వులు యాడ్ చేసుకోవాలి. వామును కూడా వాటర్లో కడిగి గాలించి వేసి పిండిలో పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసి అన్నిటినీ బాగా కలపాలి. పిండిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా స్టవ్ మీద కడాయి ఉంచి ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసి బాగా మరగనివ్వాలి. ఇలా కాగిన నూనెని మనం పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ కాగిన నూనె వాడడం వల్ల స్నాక్స్ చాలా క్రిస్పీగా ఉంటాయి. నూనె వేడిగా ఉంది కాబట్టి గరిటతో కేర్ఫుల్గా కలపాలి. పిండిని కలిపే వరకు చల్లారిపోతుంది. ఇప్పుడు చేత్తో వాటర్ వేసి పిండిని బాగా కలపాలి. పిండిని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే కొంచెం వాటర్లో సాల్ట్ కలిపి ఇలా పిండిలో వేసి కలుపుకోవాలి. పిండిని ఇలా కొంచెం కొంచెంగా బాగా కలపాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలపాలి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా చపాతీ పీట మీద చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ ఎక్స్పాండ్ అయ్యేలా చేసుకుంటూ పీట నిండా ఫిల్ అయ్యే వరకు చేసుకోవచ్చు. చపాతీ ప్రిపేర్ అయిపోయింది. చాక్తో కాజాల్లా ఎలా కట్ చేయాలో చూద్దాం.
చపాతీని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా స్ట్రైట్ లైన్స్గా కట్ చేయాలి. చపాతీని అడ్డంగా తిప్పి ఇటు కూడా స్ట్రైట్గా కట్ చేయాలి. చిన్న చిన్న కాజాల్లా ఇలా ఊడి వచ్చేస్తాయి. నూనె కాగిందో లేదో చెక్ చేసుకొని ఇలా కాగిన నూనెలో మన కాజాలు వేసుకోవాలి. కాజాలు నూనెలో వేయగానే బాగా పొంగుతాయి. కాజాలను ఇలా తిప్పుతూ టూ సైడ్స్ వేగేలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేది వరకు వేపుకోవాలి. గోధుమ పిండిలో కాగిన నూనె పోసాం కాబట్టి ఇక్కడ ఆయిల్ అస్సలు పీల్చవు, చాలా క్రిస్పీగా వస్తాయి. కాజాలు ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఫ్రై అయిన కాజాలను ఇలా వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా చపాతీ ఉండలు చేసుకుని అన్నిటినీ చపాతీల్లా చేసి కాజాల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న కాజాలన్నింటినీ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. కాజాలన్నీ ఫ్రై చేసుకోవడం అయిపోయింది. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. నువ్వులను కూడా యాడ్ చేసాం కాబట్టి కాజాలు చాలా కమ్మగా ఉంటాయి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ కాబట్టి చాలా సింపుల్ వేలో ఎప్పుడు కావాలంటే అప్పుడు కాజాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ కాజాలు ట్రావెల్లో కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. మీరు కూడా ఈ స్నాక్ ఐటమ్ మిస్ అవ్వకుండా ట్రై చేయండి.